హామీల ప్రకారం పూర్తి చేయవలసి ఉన్నాయి. ఆల్రెడీ మీరు మొదలు పెట్టారు. కమలాపురంలో ఆర్ఓబి పూర్తి చేయాలని సార్, సేతుబంధు కింద ఉంది. ల్యాండ్ అక్విజిషన్ వరకు మీరు అప్రూవల్ రాశారు సార్. మీరు దయచేసి అది అమౌంట్ రిలీజ్ చేపిస్తే తొందరగా అయిపోతుంది సార్. అలాగే కమలాపురం నగర పంచాయతీని బలవంతంగా చేస్తున్నారు. దానికి సరిపోయే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అది కూడా తిరిగి పంచాయతీ చేస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఉన్నారు సార్. అది కూడా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను సార్. అలాగే మున్సిపల్ డివిజన్స్, కలప మున్సిపాలిటీలకు సంబంధించి ఒక 4 డివిజన్స్ రూరల్ ఏరియా నుంచి చేరి ఉన్నాయి సార్. అవి ఎప్పటి నుంచో డెవలప్మెంట్ లేక అలాగే ఉంది. దానికి కూడా కొంచెం డెవలప్మెంట్ ఫండ్ ఇవ్వగలసిందిగా కోరుతున్నాను సార్. హజ్ హౌస్ కూడా వాడుకలోకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను సార్. మరొక్కసారి ఇంత గొప్ప ప్రోగ్రామ్ని కమలాపురంలో మీరు చేయదలిచినందుకు మా కాన్స్టిట్యుయెన్సీ అందరి తరఫున పేరు పేరున మీకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను sir. Thank you very much.
ధన్యవాదాలు సార్. అతి ప్రాముఖ్యమైనటువంటి సమయం అన్నదాత సుఖీభవ PM Kisan 2.0 2025-26 రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి మీ అందరికీ మరొకసారి హృదయపూర్తిగా స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటూ, మనం ఎదురు చూస్తున్నటువంటి మన అందరి మహానాయకుడు, రైతుల సంక్షేమానికి అంకిత భావంతో పనిచేస్తూ విద్యా, వైద్యం, వ్యవసాయ రంగాలను దేశంలో అగ్రగామిగా నిలబెడుతున్నటువంటి మన అందరి నాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనందరినీ ఉద్దేశించి ప్రసంగిస్తారు. గట్టిగా మన కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియచేద్దాం. స్వాగతం సార్.
ఓకే మా, thank you. గౌరవనీయులు సహచర మంత్రివర్గ సభ్యులు అచ్చెన్నాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు చైతన్య రెడ్డి గారు, గౌరవనీయులు పుట్టా నరసింహారెడ్డి గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరి సోదరిమణులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు చాలా శుభదినం. పుట్టపర్తి సత్యసాయి శత జయంతి వేడుకల నుంచి నేరుగా ఈ కార్యక్రమానికి వచ్చాను. కోయంబత్తూరు నుంచి ప్రధానమంత్రి మాట్లాడిన.